ఫ్రెండ్స్, ఇండియన్ రైల్వేస్ నుంచి ALP assistant loco pilot notification already release అయ్యింది. అదేవిధంగా technician, RPF SI, constable, NTPC, group D అన్ని నోటిఫికేషన్లు కూడా రాబోతున్నాయి అని మనందరికీ తెలుసు. రైల్వే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కోసం రైల్వేస్కి సంబంధించిన ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇవ్వబడిన అన్ని మ్యాథ్స్ క్వశ్చన్స్ని చాప్టర్ వైజ్ అండ్ టైప్ వైజ్గా డివైడ్ చేసి the best వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ the best video course నేను ఈ వీడియో నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో కోర్సు నేను పర్సంటేజ్ అనే ఒక ఇంపార్టెంట్ చాప్టర్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇక క్వశ్చన్ స్టార్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, ప్రతి క్వశ్చన్కి కూడా ఆ క్వశ్చన్ రైల్వేకి సంబంధించిన ఏ ఎగ్జామ్లో ఏ డేటున ఏ షిఫ్ట్లో ఇవ్వబడింది అనేది ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగు మీడియం విద్యార్థుల కోసం ప్రతి క్వశ్చన్ని కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి కింద తెలుగులో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. తెలుగు మీడియం విద్యార్థులు తెలుగులో క్వశ్చన్ చదువుకోవచ్చు. First question, the population of a town increases by 10% every year. If the present population is 20,000, in the next year it will be. The population of a town increases by 10% every year. ఒక పట్టణంలో జనాభా అంటే ప్రతి సంవత్సరం కూడా 10% పెరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఆ పట్టణ జనాభా 20,000 మంది అయితే తరువాతి సంవత్సరంలో అంటే వచ్చే సంవత్సరంలో జనాభా ఎంతమంది అవుతారు అనేది క్వశ్చన్. ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి, ఈ క్వశ్చన్ మనం ఏం సాల్వ్ చేయకుండానే ఆన్సర్ మార్క్ చేయొచ్చు కదా, ఎందుకంటే ఆప్షన్స్ అదే విధంగా ఇవ్వబడ్డాయి. ప్రస్తుతం వచ్చేటప్పటికి జనాభా 20,000 ఉంది, 10% పెరుగుతుంది అంటే ఖచ్చితంగా 20,000 కంటే కూడా ఎక్కువ మంది జనాభా ఉండాలి. ఆ విలువ ఏమిటనేది కాసేపు పక్కన పెడితే తప్పనిసరిగా పెరిగినప్పుడు, జనాభా పెరిగినప్పుడు 10% పెరిగినప్పుడు 20,000 కంటే ఎక్కువ మంది జనాభా ఉండాలి. ఒకసారి ఆప్షన్లు కనుక మనం గమనించినట్లయితే 18,000, 22,000, 2,200, 1,800 4 ఆప్షన్లు ఇచ్చాడు. ఈ సంవత్సరం 20,000 మంది జనాభా ఉన్నవారు 10% పెరిగిన తర్వాత తప్పనిసరిగా 20,000 కంటే ఎక్కువ మంది జనాభా ఉండాలి. అటువంటి ఆప్షన్ కేవలం ఆప్షన్ బి అనే ఒక్కటే ఉంది, అదే మన ఆన్సర్గా మార్కు చేయొచ్చు. ఎందుకంటే మిగతా మూడు ఆప్షన్లు వస్తే 18,000 అంటే 20,000 మంది 18,000 కరెంట్ తగ్గారని, 2,200, 1,800 అన్నీ కూడా 20,000 కంటే తక్కువ జనాభా ఉండే విధంగా అంటే చిన్న నెంబర్ ఇచ్చాడు. పెరిగిన జనాభా ఖచ్చితంగా 20,000 కంటే పెద్దది ఉంటుంది, అది ఆప్షన్ బిగా ఆన్సర్ మార్క్ చేయొచ్చు. ఏం సాల్వ్ చేయకుండానే మార్క్ చేయొచ్చు. మరి ఎలా సాల్వ్ చేయాలి చూస్తే ఇక్కడ 20,000 అని ఇచ్చాడండి వాల్యూ, జనాభా 20,000, దానిలో 10% పెంచితే నెక్స్ట్ ఇయర్ జనాభా అవుతారు, 10% పెంచాలి. మరి ఏదైనా ఒక విలువలో ఆ విలువను చూడగానే దాంట్లో రిక్వైర్డ్ పర్సంటేజ్ అంటే 10% అవ్వచ్చు, 5% అవ్వచ్చు, 5%, 2% అవ్వచ్చు, ఏదైనా సరే మనకు కావాల్సిన రిక్వైర్డ్ పర్సంటేజ్ ఎలా తీసుకోవచ్చు అనేది మనం అర్థమెటిక్ యొక్క క్లాసెస్లో చెప్పుకున్నాం పర్సంటేజ్ అనే చాప్టర్లో. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏదైతే 20,000 అనే వాల్యూ ఇవ్వబడిందో దీంట్లో 10% కావాలంటే కుడి చేతి వైపు నుంచి ఒక ప్లేస్ తర్వాత డెసిమల్ పెట్టుకున్నట్లయితే మనకి ఆ 20,000లో 10% యొక్క వాల్యూ తెలిసిపోతుంది. ఇప్పుడు ఆ వాల్యూ ఎంత, కుడి చేతి వైపు నుంచి ఒక ప్లేస్ తర్వాత డెసిమల్ పెడితే అదేమైంది, 2,000 అయింది. కాబట్టి ఇప్పుడు ఆ 20,000కి 2,000 మంది జనాభా పెరిగారు. ఎందుకంటే 20,000లో 10% 2,000 కాబట్టి 2,000 మంది జనాభా పెరిగితే 20,000కి 2,000 పెరిగితే 22,000 కావాల్సిన ఆన్సర్ అవుతుంది. వెరీ సింపుల్ క్వశ్చన్ అండి స్టార్టింగ్లో.
Next one, if the population of a village increased from 1,75,000 to 2,62,500 in 5 years, then find the average percentage increase in the population per year. If the population of a village, ఒక గ్రామంలో జనాభా అంట 1,75,000 నుంచి 2,62,500కి 5 సంవత్సరాల్లో పెరిగిందంట. అటువంటప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఎంత శాతం జనాభా పెరుగుదల ఉంది అనేది చెప్పాలి. Then find the average percentage increase in the population per year. ప్రతి సంవత్సరం కూడా సరాసరిగా ఎంత శాతం జనాభా పెరుగుతుంది అనేది క్వశ్చన్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ 1,75,000 ఇచ్చాడు, 2,62,500 ఇచ్చాడు. రెండింటినీ కూడా జస్ట్ మనం రేషియో తీసుకున్నా సరే ఎంత శాతం పెరిగింది అనేది తెలుసుకోవచ్చు. రేషియో తీసుకునేటప్పుడు దీంట్లో 2 సున్నాలు, దీంట్లో 2 సున్నాలు నెగ్లెక్ట్ చేసేసి మిగిలిన వాల్యూస్ వరకే తీసుకోవచ్చండి. కాబట్టి ఇక్కడేమో 1750గా, అక్కడేమో 2625గా తీసుకోవచ్చు. 1750 అదేవిధంగా 2625 రేషియో తీసుకున్నా సరే మనకి ఎంత శాతం పెరిగిందో తెలిసిపోతుంది. సింప్లిఫై చేసుకున్నాం అనుకోండి, దీన్ని జస్ట్ 25 ఇది క్యాన్సిల్ చేయొచ్చు, దానిని క్యాన్సిల్ చేయొచ్చు. కాబట్టి 25 ఏళ్ళు తీసుకుంటున్నాను అంటే 70, 25 ఒకట్లు 25, 125 ఉంది కాబట్టి 25 ఐదులు, 70 కాస్త 105 మారింది కాబట్టి 35తో మరలా కొట్టేయచ్చు. 35 రెళ్ళు 35 మూడు, అంటే 2 3గా మారిందండి. మొత్తం మీద 5 సంవత్సరాల్లో 2 3గా మారింది. 2 3గా మారిందంటే 2 నుంచి 3 అవ్వాలంటే 1 పెరగాలి. ఆ 1 2లో ఎంత శాతం ఉందంటే, ఆ 1 2లో ఎంత శాతం ఉందంటే 50%. 50% ఉంది. ఎన్ని సంవత్సరాలు 50% పెరిగిందంటే 5 సంవత్సరాలు. మరి ప్రతి సంవత్సరానికి ఎంత అన్నాడు కాబట్టి ఆ 50% మనం 5తో డివైడ్ చేసుకుంటే సరిపోతుంది, మనకి 10%. ప్రతి సంవత్సరం కూడా 10% అనేది పెరుగుతూ ఉంది. ఎక్కడుందండి? ఆప్షన్ సిలో ఉంది. ఓకే, ఈజీగా మార్క్ చేసేయచ్చండి. Next one, A bacterial population increases at the rate of 6% in the first 10 minutes and then 10% in the next 10 minutes. What is the overall percentage increase in the population at the end of 20 minutes? A bacterial population increases at the rate of 6% in the first 10 minutes. ఒక బ్యాక్టీరియా యొక్క జనాభా అంట మొదటి 10 నిమిషాల్లో 6% పెరిగింది and then 10% in the next 10 minutes. తరువాతి 10 నిమిషాల్లో 10% పెరిగింది. What is the overall percentage increase in the population at the end of 20 minutes? మరి 20 నిమిషాల చివరిలో మొత్తం ఎంత శాతం జనాభా పెరిగింది అంటే ఆ బ్యాక్టీరియా యొక్క సంఖ్య ఎంత శాతం పెరిగింది అనేది క్వశ్చన్. ఫ్రెండ్స్, ఇది సక్సెసివ్ చేంజెస్ అని పర్సంటేజ్లో మనం కాన్సెప్ట్ నేర్చుకుంటాము, దాంట్లో వస్తుందండి. మొదటగా 6% పెరిగింది, తర్వాత మరలా 10% పెరిగింది. ఏ మరియు బి అనే రెండు వరుస మార్పులు ఏకమొత్తంలో దేనికి సమానం అని తెలుసుకోవాలంటే A plus B plus AB by 100%కి సమానం అవుతాయి అనేది మనం పర్సంటేజ్లో నేర్చుకుంటాం కదా.
ఇది మనకు మనసులో కనుక ఉన్నట్లయితే ఇదంతా రాయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆ కాన్సెప్ట్ మనకి క్వశ్చన్ చదవగానే అది గుర్తు రావాలి. అది గుర్తొస్తే ఇప్పుడు 6% అండ్ 10% అనే రెండు వరుస మార్పులు ఏక మొత్తంలో దేనికి సమానం చూసినట్లయితే 6% ప్లస్ 10% ప్లస్ 6 into 10 by 100, 6 into 10 by 100. కాబట్టి ఏం చెప్పచ్చు, 10 6 2 కూడుకున్నట్లయితేనేమో 16 16. అదేవిధంగా ఇక్కడేమో 6 పదులు 60 బై 100 అంటే కనుక 0.6. కాబట్టి 0.6 కూడుకుంటే ఏమవుతుంది, 16.6%, 16.6%. ఆప్షన్ బి. వెరీ ఈజీగా మార్క్ చేయొచ్చండి. Next one, the population of a town is 10,000. If the male population increases by 5% and the female population by 10%, the population will become 10,800. How much of the town's present population is female? The population of a town is 10,000. ఒక పట్టణంలో మొత్తం 10,000 మంది జనాభా ఉన్నారంట. If the male population increases by 5% and the female population by 10%, వారిలో మగవారి యొక్క జనాభా 5%, ఆడవారి యొక్క జనాభా 10% పెరిగిందంట. ఆ పెరిగిన తర్వాత the population will be 10,800. ఈ విధంగా మగవారు ఆడవారి యొక్క జనాభా పెరిగిన తర్వాత మొత్తం జనాభా 10,800 అయింది. How much of the town's present population is female? మరి ఆ పట్టణంలోని జనాభాలో ఆడవారి యొక్క సంఖ్య ఎంత అనేది క్వశ్చన్. ఫ్రెండ్స్, జనరల్గా ఏం చేస్తున్నారంటే ఈ క్వశ్చన్ అలిగేషన్ ద్వారా సాల్వ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ అలిగేషన్ ద్వారా సాల్వ్ చేయాలంటే ముందుగా 10,000 నుంచి 800 పెరిగింది కదా, ఎందుకంటే 10,800 అయినప్పుడు ఆ 800 ఆ 10,000లో ఎంత శాతం అనేది తీసుకొని రాసుకొని అలిగేషన్ అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకే, మీరు అట్లా చేయాలనుకుంటే చేయొచ్చు. ఇక్కడ ఈజీ నెంబర్ కాబట్టి మనం ఈ 800 10,000 ఎంత శాతం అనేది ఈజీగా తీసుకోగలుగుతున్నాం. కానీ ఒకవేళ ఇక్కడ కష్టమైన నెంబర్ కనుక ఇచ్చినట్లయితే అప్పుడు అలిగేషన్ ద్వారా సాల్వ్ చేయాలంటే ఆ పర్సంటేజ్ వాల్యూ తీసుకోవడం కోసం అక్కడ కొంత టైం మనం వేస్ట్ చేయాల్సి ఉంటుంది. మరి దీనికి ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అంటే అలిగేషన్ కాకుండా చూడండి, మగవారి జనాభా 5% పెరిగింది, లేడీస్ జనాభా 10% పెరిగింది. మనకి మొత్తం లేడీస్ జనాభా ఎంత అంటున్నాడు. మనల్ని లేడీస్ జనాభా అడుగుతున్నాడు కాబట్టి మగవారి జనాభా ఏదైతే పెరుగుదల శాతం ఉందో 5%, లేడీస్ కూడా అదే 5% పెరిగారు అని మనం అజ్యూమ్ చేసుకుందాం. ఎప్పుడైతే జనాభాలో లేడీస్ జెంట్స్ ఉన్నారు, ఇద్దరిలో కూడా సమానమైన శాతంలో పెరుగుదల ఉన్నట్లయితే ఓవరాల్గా కూడా అదే శాతం పెరుగుదల ఉంటుంది. ఇక్కడ మగవారిలో 5% అన్నాడు కాబట్టి మనం లేడీస్లో కూడా 5% అజ్యూమ్ చేసుకుందాం. అటువంటిప్పుడు జనాభా మొత్తంలో కూడా 5% పెరిగి ఉండాలి. దేంట్లో 5%? అసలు జనాభా ఏదైతే ఉన్నారో దాంట్లో 5%. 10,000 ఇచ్చాడు, దాంట్లో 5% కావాలి మనకి. దాంట్లో 1% ఎంత అంటే కుడి చేతి వైపు నుంచి 2 ప్లేసుల తర్వాత డెసిమల్ పెట్టుకుంటాం, that is 100. మరి 1% 100 అయినప్పుడు 5% ఏమైంది? 500. అంటే ఒకవేళ మగవారు లేడీస్ ఇద్దరూ కూడా 5% పెరుగున్నట్లయితే జనాభా మొత్తం 500 పెరుగుండాలి. కానీ ఎంత పెరిగిందంటే 10,000 ఉండాల్సిన జనాభా 10,800 అయిందంటే 800 పెరిగింది.
500 పెరగాల్సింది 800 పెరిగింది. ఎందుకు 800 లెక్కలో యాక్చువల్ వాల్యూ పెరిగింది అంటే ఇక్కడ లేడీస్ యొక్క జనాభా మనం 5% వరకే కన్సిడర్ చేసుకున్నాం, కానీ వాళ్ళు పెరిగింది 10% మంది. అంటే మనం 5% లేడీస్ని వదిలేసాం కదా, కాబట్టి ఆ లేడీస్లో ఆ 5% మనం ఏదైతే వదిలేసామో అది దేనికి సమానమైందంటే 300కి. ఎలా తెలిసిందన్న అంటే మొత్తం ఒకవేళ 5% పెరుగుంటే 500 పెరుగుండాలి, 800 పెరిగింది. ఆ 300 ఎందుకు పెరిగారు అంటే మనం 5% వదిలేసిన లేడీస్కి సమానం. కాబట్టి ఫీమేల్స్లో 5% అనేది 300కి సమానమైనప్పుడు 100% దేనికి సమానం అవుతుంది తీసుకుంటే సరిపోతుంది. ఫీమేల్స్ జనాభా చెప్పాలి కదా, 5 ఆరులాగే 10 ఆరులు తీసుకోవచ్చు, 600 పక్కనకి 0 ఉంటుంది, that is 6000. కాబట్టి ఆ 10,000 మందిలో 6,000 మంది లేడీస్ ఉన్నట్టు, that is option B అనమాట. Next one, the population of a town increases at the rate of 10% every year. The present population is 1000. In how many years will the population becomes 1331? The population of a town increases at the rate of 10% every year. ఒక పట్టణంలోని జనాభా అంట ప్రతి సంవత్సరం కూడా 10% పెరుగుతూ ఉంటారు. ప్రస్తుత జనాభా 1000 అయితే in how many years will the population becomes 1331? మరి 1331 మంది జనాభా ఎన్ని సంవత్సరాలలో అవుతారు అనేది క్వశ్చన్. అంటే 1000 ఉండాల్సిన జనాభా 1331గా మారటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది at the rate of 10% ప్రయాణం అనేది క్వశ్చన్. వెరీ సింపుల్ నెంబర్స్ అండి. ఈ 1000 మరియు 1331 అనేది మనం పర్సంటేజ్ అనే చాప్టర్ చేసినా లేదా కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనే చాప్టర్ చేసినా చాలా తరచుగా మనం వినే నెంబర్స్ అవి. అందరికీ కూడా తెలిసిన నెంబర్స్, అందరికీ తెలుసు 3 అనేది ఆన్సర్ అవుతుందని. మరి ఎలా చెప్పగలమంటే ప్రతి సంవత్సరం ఎంత పెరుగుతుందంటే 10% పెరుగుతుంది. 10% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఏంది? 10% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 1/10. అంటే అర్థం ఏమిటి? ఒరిజినల్ వాల్యూ 10 అయితే దానికి 1 పెరుగుతుంది అని. 10% పెరగడం అంటే 10 అనేది కాస్త 11గా మారుతుంది ఎవ్రీ సైకిల్కి. ఇక్కడ సైకిల్ అనేది ఇయర్లీ ఇచ్చాడు కాబట్టి ప్రతి సంవత్సరానికి కూడా 10 ఉండాల్సిన జనాభా 11గా మారుతుంది అని అర్థమవుతుంది. మరి చూడండి, 1000 అనేది కాస్త 1331గా మారాలి అని వాడు అడుగుతున్నాడు. 1000 అనేది 1331గా మారాలి అని వాడు అడుగుతున్నాడు. ఈ 1000ని 10 బేస్గా ఎలా రిప్రజెంట్ చేయొచ్చు? ఎక్స్పోనెంట్ ఏముంటుందంటే 10 క్యూబ్ అండి. మరి 1331ని 11 బేస్లో ఎంత ఎక్స్పోనెంట్గా మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు అంటే 11 క్యూబ్. అంటే 10 క్యూబ్ అనేది 11 క్యూబ్గా మారుతుంది. ప్రతి సైకిల్కి అంటే ప్రతి సంవత్సరానికి 10 11గా మారుతూ ఎక్స్పోనెంట్ ఏదైతే ఉందో, పైన ఎక్స్పోనెంట్ ఏదైతే ఉందో అన్ని సంవత్సరాలు ఆ ఎక్స్పోనెంట్ రిప్రజెంట్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పోనెంట్ 3 ఉంది కాబట్టి 1000 1331గా మారటానికి 3 సైకిల్స్ are 3 years పడుతుంది. అదే మనకి ఆన్సర్. ఈ నెంబర్ చూడంగానే చెప్పచ్చండి, ఎందుకంటే పర్సంటేజ్ అనే చాప్టర్ మనం నేర్చుకుని ఉన్నట్లయితే కనుక ఇవన్నీ కూడా మనకి చాలా తరచుగా కనపడే నెంబర్స్ అన్నమాట. కాబట్టి 40, 96 ఇవన్నీ కూడా. కాబట్టి ఎవరైనా సరే కొద్దిగా పర్సంటేజ్ నేర్చుకుని ఉన్నా ఇదంతా కూడా రాయకుండా కళ్ళతో చూసి ఆన్సర్ మార్క్ చేయొచ్చు, ఆప్షన్ ఏ 3 అని.
Next one, the population of Ludhiana city increases by 20% annually. If its present population is 8,47,000, what will be the population in 2 years? The population of Ludhiana city increases by 20% annually. Ludhiana city యొక్క జనాభా ప్రతి సంవత్సరం కూడా 20% పెరుగుతూ ఉంటారంట. ప్రస్తుతం వచ్చేటప్పటికి జనాభా 8,47,000 మంది ఉన్నట్లయితే what will be the population in 2 years? మరి 2 సంవత్సరాల్లో జనాభా ఎంత అవుతారు అనేది క్వశ్చన్. చూడండి, ఇక్కడ ప్రతి సంవత్సరం 20% పెరుగుతున్నారు. మరి 2 సంవత్సరాల్లో ఎలా అవుతారు అంటే 20% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఏంది? 20% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 1/5 అండి. అంటే అర్థం ఏమిటంటే బేస్ వాల్యూ 5 అయితే కనుక దానికి 1 పెరుగుతుంది అని. అంటే ఎలా తీసుకోవచ్చు? 5 ఉండాల్సింది 6గా మారుతుందని ఫ్రాక్షన్ వాల్యూ తీసుకుంటాం 6/5. అయితే ఇవన్నీ రాయకుండా మనకు అర్థం అవ్వాలి. మనం పర్సంటేజ్లో నేర్చుకొని ఉన్నట్లయితే చూసి కళ్ళతో చూసి చెప్పేయగలం. కాబట్టి 8,47,000 జనాభా ఏదైతే ఉందో 8,47,000 జనాభా ప్రతి సంవత్సరం కూడా 20% పెరగడము అంటే అర్థం ఏమిటంటే 6/5గా మారుతుంది. అలా 2 సంవత్సరాలు అన్నాడు కాబట్టి 6/5 అనేది ఎక్స్పోనెంట్ 2 అంటే 6/5 2 టైమ్స్ మారుతుంది. అంటే 6/5 ఇంటూ 6/5గా మారుతుంది. కాబట్టి రిజల్ట్ ఏం రాసుకోవచ్చు మనం? డైరెక్ట్గానే 36/25గా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా పక్కన రాయకూడదండి మీరు. ఇవన్నీ కూడా మనం పర్సంటేజ్ అనే చాప్టర్లో బాగా నేర్చుకుంటాము. కాన్సెప్ట్ నేర్చుకునేటప్పుడు నేర్చుకొని ఉన్నట్లయితే 20% పెరుగుదల అనే దాని ఫ్రాక్షన్ వాల్యూ 6/5గా రాయొచ్చు. అలా 2 సంవత్సరాలు కాబట్టి 6² by 5² that is 36/25తో ఆ వాల్యూని మల్టిపుల్ చేసుకుంటే సరిపోతుంది అనేది అర్థమవుతుంది. 36/25 అంటే 8,47,000 జనాభా అనేదాన్ని 36/25తో మల్టిపుల్ చేసుకుంటే 2 సంవత్సరాల తర్వాత జనాభా వస్తుంది. మరి ఇక్కడ క్యాలిక్యులేషన్ చేయాలా అంటే కొద్దిగా పెద్ద క్యాలిక్యులేషన్ కదా అది. చూడండి, NTPC లో ఇచ్చాడు, షిఫ్ట్ 1లో ఇచ్చింది, పెద్ద క్యాలిక్యులేషన్ ఇచ్చాడు. ఖచ్చితంగా రీసెంట్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా అది రైల్వేస్ తీసుకోండి, ఎస్ఎస్సి తీసుకోండి, ఏవి ఎగ్జామ్స్ తీసుకున్నా సరే క్యాలిక్యులేటివ్గానే ఇస్తున్నాడు. మరి మనం సాధ్యమైనంత వరకు క్యాలిక్యులేషన్ తప్పించుకోవడానికి ట్రై చేయాలండి. కాబట్టి ఏం చేస్తామంటే ఇక్కడ 36 అనే నెంబర్ ఉంది. 36 అనే దాన్ని మనం 9 నాలుగులుగా చూడొస్తాం కదా, అంటే అది 9 యొక్క మల్టిపుల్ కదా. కాబట్టి ఆన్సర్ మొత్తం కూడా 9 యొక్క మల్టిపుల్ అయి ఉండాలి. 9 యొక్క డివిజిబిలిటీ రూల్ ప్రకారం ఇచ్చిన 4 ఆప్షన్లో ఒకవేళ ఒక ఆప్షన్ మాత్రమే 9 యొక్క మల్టిపుల్ ఉంటే అదే మన ఆన్సర్గా మార్క్ చేసేసుకోవచ్చు. పెద్ద పెద్ద క్యాలిక్యులేషన్ అనేవి సాధ్యమైనంత వరకు తగ్గించుకునేట్టు చూడాలని టైం సేవ్ చేసుకోవడం కోసం. కాబట్టి 9 యొక్క మల్టిపుల్ని చూడాలి మనం. 9 యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంది? ఆ ఇవ్వబడిన మొత్తం నెంబర్లో డిజిటల్ సమ్ అంటే సమ్ ఆఫ్ the digits కనుక 9 చేత డివిజిబుల్ అయితే ఆ సంఖ్య మొత్తం కూడా 9తో డివిజిబుల్ అయింది అనేది మనకి 9 యొక్క డివిజిబిలిటీ రూల్. కాబట్టి ఒకవేళ ఆప్షన్ ఏ చూశాను అనుకోండి, 8 1 9 అంతవరకు తీసేశాను కదా, 6 2 8 1 9 తీసేశాను, 4 2 6 కాదు, ఆప్షన్ ఏ నా ఆన్సర్ కాదు. ఫాస్ట్గా చెక్ చేసుకుంటామండి అలా మనం. 8 1 9 తీసేస్తే కనుక 6 2 8 1 9 పోతే ఇక 1 మిగిలింది, 9 యొక్క మల్టిపుల్ కాదు.
8 1 9 పోతే కనుక 6 2 1 తీసేస్తే అంతవరకు 9 పోతే ఇక్కడ 2 మిగిలింది. ఇది మన ఆన్సర్ కాదు, కేవలం ఆప్షన్ డి మాత్రమే మన ఆన్సర్ అవుతుంది. దానికి చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు చెక్ చేసినా సరే ఖచ్చితంగా అది కూడా 9 చేత డివిజిబుల్ అవ్వాలి. 9 తీసేసాను, 8 1 9 తీసేసాను, 6 2 8 1 9, మొత్తం కంప్లీట్గా 9 చేత డివిజిబుల్ అయిపోయింది. కాబట్టి మనం క్యాల్కులేషన్ తప్పించుకొని ఆప్షన్ డి మన ఆన్సర్గా మార్క్ చేయొచ్చు. ఒకవేళ ఒక ఆప్షన్ కంటే ఎక్కువ ఆప్షన్లు కనుక 9 యొక్క మల్టిపుల్స్ ఇస్తే తప్పనిసరిగా అక్కడికి వచ్చి ఇచ్చిన వాడు మనల్ని క్యాల్కులేషన్ చేపించాలి అని, అంటే మన దగ్గర నుంచి క్యాల్కులేషన్ డిమాండ్ చేస్తున్నాడని అర్థం. అటువంటి సందర్భాల్లో తప్పదు, 20 అయితే క్యాన్సిల్ చేసుకొని యూనిట్ డిజిట్ ద్వారానో ఏదో విధంగా ఆన్సర్ని మార్క్ చేస్తూ ఉంటాం. ఓకే, సాధ్యమైనంత వరకు క్యాల్కులేషన్ తప్పించుకుందామండి. Next one, the total population of a village is 4000. The number of males and females increases by 10% and 20% respectively, and consequently the population of the village becomes 4500. What was the number of males in the village prior to the new member coming in? The total population of a village is 4000. ఒక గ్రామంలో అంటే మొత్తం 4000 మంది జనాభా ఉన్నారు. The number of males and females increases by 10% and 20% respectively. మగవారి జనాభా మరియు ఆడవారి జనాభా వరుసగా 10% మరియు 20% పెరిగాయి. దాని ఫలితంగా గ్రామం యొక్క జనాభా మొత్తం 4500 అయింది. What was the number of males in the village prior to the new members coming in? పెరిగిన జనాభా కంటే ముందు, అంటే జనాభా పెరగడానికంటే ముందు ఆ గ్రామంలో ఉన్న మగవారి సంఖ్య ఎంత? జనాభా పెరగడానికంటే ముందు గ్రామంలో ఉన్న మగవారి జనాభా ఎంత లేదా సంఖ్య ఎంత అనేది క్వశ్చన్. ఫ్రెండ్స్, ఇటువంటి క్వశ్చన్ ఆల్రెడీ మనం ఇదే వీడియోలో చేశాము. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది మగవారి యొక్క జనాభా కాబట్టి లేడీస్ యొక్క జనాభా ఎంత శాతం అయితే పెరిగిందన్నాడు యూనిఫామ్గా అంతే పెరిగింది అనేది అజ్యూమ్ చేసుకుందాం. ఇక్కడ లేడీస్ యొక్క జనాభా ఎంత శాతం పెరిగిందన్నాడు, 20% పెరిగిందన్నాడు. కాబట్టి జనాభాలో మొత్తం కూడా అంటే మేల్స్ ఫీమేల్స్ అందరూ కూడా 20% పెరుగుంటే ఎంత జనాభా పెరుగుండాలి అనేది చూసుకుందాం. కాబట్టి ఇవ్వబడిన వాల్యూ 4000 ఏదైతే ఉందో దాంట్లో 10% 400 కాబట్టి 20% 800. ఒకవేళ లేడీస్ జెంట్స్ అందరూ కూడా 20% పెరుగున్నట్లయితే జనాభా ఎంత పెరుగుండాలి అంటే 800 పెరుగుండాలి. ఇదంతా కూడా రాయకూడదండి, మనం కళ్ళతో చూస్తేనే నోటితో క్యాలిక్యులేషన్ చేసుకుంటూ వెళ్ళాలి. కానీ మరి జనాభా ఎంత పెరిగిందంటే 4000 ఉండాల్సింది 4500 అయిందంటే 500 మాత్రమే జనాభా పెరిగింది. మరి మనం అజ్యూమ్ చేసిన దాని ప్రకారం ఏమో 800 పెరిగింది, యాక్చువల్గా పెరిగింది మాత్రం 500. ఎందుకు మనం అజ్యూమ్ చేసిన దానికంటే తక్కువ జనాభా పెరిగారు అంటే మగవారు నిజానికి 10% మందే పెరిగితే మనం మాత్రం 20% పెరిగారు అని, అంటే మగవారిలో మరొక 10% ఎడిషనల్గా మనం పెంచాం. కాబట్టి నిజానికి పెరిగిన 500 కంటే 800 అనేది 300 ఎక్కువ ఉంది. ఆ 300 ఎందుకు ఎక్కువ ఉంది అబ్బాయి అంటే కనుక మగవారిలో 10% మనం పెంచాం కాబట్టి మగవారిలో 10% అనేది దేనికి సమానం అవుతుంది అంటే 300కి సమానం అవుతుంది. అటువంటప్పుడు మగవారిలో 100% ఎంత అవుతుంది అంటే 3000 కదా, 3000. ఈజీగా చెప్పేయచ్చండి ఆన్సర్. ఎక్కడిచ్చాడు? ఆప్షన్ బిలో ఇచ్చాడు. ఇద్దరిని యూనిఫామ్గా అజ్యూమ్ చేయండి, అలిగేషన్ రూల్ అప్లై చేయకుండా కూడా ఈజీగా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది.
Next one, 5% population of a town died because of epidemic and 8% of the remaining population panicked and left the town. If the present population of the town is 8824274, then find the total population of the town at the beginning. 5% population of a town died because of epidemic. చూడండి, ఒక పట్టణంలో అంట ఒక అంటువ్యాధి ప్రబలి 5% జనాభా చనిపోయారంట. And 8% of the remaining population panicked and left the town. ఇక ఈ జనాభా చనిపోతున్నారనే భయభ్రాంతులకు గురయ్యి ఇక మిగతా జనాభాలో 8% మంది ఆ పట్టణాన్ని విడిచి వెళ్ళిపోయారంట. If the present population of the town is 88274, ప్రస్తుతం ఆ పట్టణంలో ఉన్న జనాభా 88,274 అయినట్లయితే then find the total population of the town at the beginning. ప్రారంభంలో ఆ పట్టణంలో ఉన్న జనాభా ఎంత అనేది క్వశ్చన్. ఇక్కడ మనకి ఇచ్చిన 88,274 అనేది ఆ రెండు మార్పులు జరిగిన తర్వాత రిజల్ట్ అండి కదా. మనం ఏం చెప్పాలి? ప్రీవియస్ వాల్యూని రీస్టోర్ చేయాలి. ఫ్రెండ్స్ అక్కడ గమనించండి, మనం పర్సంటేజ్ అనే కాన్సెప్ట్లో కూడా చెప్పుకుంటూ ఉంటాము. స్టార్టింగ్లో ఒకవేళ జనాభా ఏ ఉన్నారనుకోండి, ఏ ఉన్నారనుకుందాం, 10% మంది పెరిగారు అంటే కనుక 10% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 1/10 కాబట్టి 10 ఉండాల్సింది 11 అవ్వాలి, కాబట్టి 10 ఉండాల్సింది 11 అవ్వాలి. కాబట్టి స్టార్టింగ్లో ఉన్న జనాభాని 11/10తో మల్టిపుల్ చేసుకుంటే మనకి తరువాత మార్పు జరిగిన తర్వాత జనాభా వస్తుంది అని తెలుసు. అంటే స్టార్టింగ్లో ఉన్న జనాభాని మనం 11/10తో మల్టిపుల్ చేసుకుంటే రిజల్ట్ జనాభా ఏదైతే ఉందో అది వస్తుంది. అది బేసిక్గా మనం పర్సంటేజ్లో నేర్చుకునేది. మరి మన దగ్గర మార్పు జరిగిన తర్వాత రిజల్ట్ ఉండి ప్రీవియస్ వాల్యూ కావాలన్నప్పుడు ఎలా తీసుకోవాలి? ఇక్కడ ఒరిజినల్ వాల్యూని 11/10తో మల్టిపుల్ చేస్తున్నప్పుడు మనకి మార్పు జరిగిన తర్వాత వాల్యూ వస్తుంటే మన దగ్గర రిజల్ట్ ఇచ్చి అంటే బి అనే వాల్యూ రిజల్ట్ ఇచ్చి ఏ కావాలంటే ఎలా తీసుకోవచ్చు అంటే ఈ 11/10 అటు తీసుకెళ్ళి బిని మల్టిపుల్ చేసుకుంటే సరిపోయింది కదా. ఈ 11/10 అటు తీసుకెళ్తే ఏమవుతుందండి? 10/11 అవుతుంది. 10/11 అది దేని రిజల్ట్ ఇచ్చింది అంటే మనకి ప్రీవియస్ వాల్యూ ఏదైతే ఉందో దాని రిజల్ట్ ఇచ్చింది. ఇదంతా కూడా మనం పర్సంటేజ్ అనే కాన్సెప్ట్లో నేర్చుకుంటాం. ఈ 11/10 అటు వెళ్తే 10/11 అవుతుంది. కాబట్టి మన దగ్గర ఉన్న రిజల్ట్ని పెరుగుదల లేదా తరుగుదలను రిప్రజెంట్ చేసే ఫ్రాక్షన్ యొక్క రెసిప్రోకల్ వాల్యూతో మల్టిపుల్ చేసుకుంటే మనకి ఒరిజినల్ వాల్యూ వచ్చేస్తుంది కదా, మన అందరూ నేర్చుకున్నది. లేదనుకుంటే మీరు స్టార్టింగ్లో ఉన్న జనాభాకి రెండు పెరుగుదలని ఫ్రాక్షన్ వాల్యూ తీసుకుని అయినా సరే చెప్పుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్న రిజల్ట్ ఏమిచ్చాడు? 88,274. కాబట్టి 88,274 అనేది రెండు మార్పులు జరిగిన తర్వాత వచ్చింది. కాబట్టి ప్రీవియస్ వాల్యూకి వెళ్తున్నాము. 5% ఏమైందన్నాడు? చనిపోయారు. 5% చనిపోయారంటే 5% జనాభా తగ్గింది. 5% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఏందండి? 5% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 1/20 కాబట్టి 20 ఉండాల్సింది ఒకటి తగ్గిపోయి ఎలా చెప్పుకుంటాం? 20 ఉండాల్సింది 19గా అయిందని చెప్పి ఫ్రాక్షన్ వాల్యూ రాసుకుంటాం కదా. కానీ ఇక్కడ మనం ఏం చేయాలి? మన దగ్గర రిజల్ట్ ఉంది, మార్పు జరగక ముందు కావాలి. కాబట్టి ఎలా రాసుకుంటామంటే 20/19. ఇదే విధంగా రాస్తామండి. మనం పర్సంటేజ్ అనే చాప్టర్లో నేర్చుకున్నాం కాబట్టి ఇక మీద ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉండదు. రాద్దాం చూడండి.
తర్వాత 8% పట్టణం విడిచి వెళ్ళిపోయారు, అంటే ఇక్కడ కూడా జనాభా తగ్గింది. మరి 8% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఎలా రాసుకోవచ్చు? 4 రెళ్ళు కాబట్టి 2/25, అంటే 25 ఉండాల్సింది 2గా మారిందంటే 23గా మారారు. కాబట్టి 25/23గా తీసుకోవచ్చు. జస్ట్ సింప్లిఫై చేస్తూ ఆన్సర్ తీసుకోవాలి. సింప్లిఫికేషన్ కూడా సాధ్యమైన తగ్గించుకోవాలి. మధ్యలో ఎక్కడైనా సరే మనకు ఒక ఆలోచన వచ్చి ఆన్సర్ ఫలానాది అని మనం మార్కు చేయగలిగితే అక్కడతో ఆపేసుకుందాం. 19 క్యాన్సిల్ చేయాలండి. 19 ఎంతవరకు వెళ్ళొచ్చు? 19 4 76 అంటే 122. 19 6 114 అంటే 87. మరలా 19 ఎంతవరకు వెళ్ళగలం? 4 వరకు వెళ్ళగలం. 76 అంటే 114, 19 6. ఇప్పుడు 23తో క్యాన్సిల్ చేస్తే కనుక 23 2 0 2 202. 202 అనేది 101 యొక్క మల్టిపుల్ కదండి. 202 అనేది 101 యొక్క మల్టిపుల్ కాబట్టి ఆన్సర్లో ఖచ్చితంగా 101 యొక్క మల్టిపుల్ రావాలి. ఆప్షన్ బీనే మన ఆన్సర్. అక్కడతో క్యాల్కులేషన్ ఆపేయండి. మీరు పూర్తిగా కొనసాగించినా సరే అదే ఆన్సర్ వచ్చిందండి. ఇక్కడతో మనం అర్థం చేసుకోవచ్చు. 202 వచ్చిందంటే 202 అనేది 101 యొక్క మల్టిపుల్ కాబట్టి ఆప్షన్లో ఏదైతే 101 యొక్క మల్టిపుల్ ఉందో అదే మన ఆన్సర్గా మార్క్ చేశాను. Option B is the correct answer. Okay, next one. The population of a village increased from 18,000 to 22,500. What is the increase percentage? ఒక గ్రామం యొక్క జనాభా అంట 18,000 నుంచి 22,500కి పెరిగిందంట. అటువంటప్పుడు పర్సంటేజ్ ఇంక్రీజ్ ఎంత, పెరుగుదల శాతం ఎంత అనేది క్వశ్చన్. 18,000 ఉండాల్సింది 22,500కి ఇచ్చాడు కాబట్టి అటు రెండు సున్నాలు ఇటు రెండు సున్నాలు తీసేస్తే చిన్న నెంబర్స్ కనపడతాయి మనకి. పెద్ద నెంబర్స్ మీద ఎందుకండి ఆన్సర్ నువ్వు పర్సంటేజ్లో చెప్పాలి కాబట్టి అటు రెండు సున్నాలు ఇటు రెండు సున్నాలు తీసే తమ్ముడు ఎలా కనపడుతుంది అప్పుడు నీకు? 180 కాస్త 225గా మారింది. అంటే ఎంత పెరిగిందండి? ఇది ఒక 20, అదొక 25, 45 పెరిగింది. ఈ పెరిగిన 45 అనేది ఒరిజినల్ జనాభా ఏదైతే ఉందో 180కి ఎలా ఉందంటే కనుక 1/4 ఉంది. 1/4 వంతు అంటే మనందరికీ తెలుసు 25%. 1/4 యొక్క పర్సంటేజ్ వాల్యూ ఎంత అండి? 25%. ఎక్కడ ఇచ్చాడు? ఆప్షన్ ఏ అయిపోయింది. Option A. Okay, పెద్ద నెంబర్స్ ఇచ్చినప్పుడు అటు ఇటు కూడా మనం యూనిఫామ్గా కామన్గా ఎంత నెంబర్ అయితే తీసేయగలమో ఆ నెంబర్ తీసేస్తే దాన్ని చిన్న నెంబర్గా మార్చుకోవచ్చు. పర్సంటేజ్లో ఏ విధమైన మార్పు ఉండదు. కొంతమంది విద్యార్థులు ఏం అనుమాన పడుతుంటారంటే మనం ఒకవేళ 18,180గా 220 తీసుకుంటే పర్సంటేజ్ వాల్యూ తగ్గిపోయిందేమో అని అనుమాన పడుతూ ఉంటారు. వాళ్ళకి నేను ఇచ్చేది ఏంటంటే తమ్ముడు మీరు ఇంకా పర్సంటేజ్ని బాగా అర్థం చేసుకోలేదని చెప్పగలను. కాబట్టి ముందు పర్సంటేజ్ చాప్టర్ని బాగా నేర్చుకుందాము, తర్వాత ఇటువంటి క్వశ్చన్స్ మనం సాల్వ్ చేసుకోవచ్చు ఈజీగా. 9కి A. Next one, the population of a town increased by 10% and 20% in two successive years but decreased by 25% in the third year. Find the ratio of the population in the third year to that of 3 years ago. The population of a town increased by 10% and 20% in two successive years. ఒక పట్టణంలోని జనాభా అంట 2 సంవత్సరాల్లో వరుసగా 10% మరియు 20% పెరిగింది. But decreased by 25% in the third year. కానీ మూడో సంవత్సరంలోనేమో 25% తగ్గింది. Find the ratio of the population in the third year to that of the 3 years ago. మూడో సంవత్సరం చివరికి ఉన్న జనాభాకి 3 సంవత్సరాల స్టార్టింగ్లో ఉన్న జనాభాకి మధ్య నిష్పత్తి ఎంత అనేది క్వశ్చన్.
ఫ్రెండ్స్, మొదటి సంవత్సరం 10% పెరిగిందండి. ఈ క్వశ్చన్ కూడా మనకి పర్సంటేజ్లోని సక్సెసివ్ చేంజెస్, వరుస మార్పులు అనే కాన్సెప్ట్ నుంచి వచ్చిన క్వశ్చన్. 10% అంటే ఫ్రాక్షన్ వాల్యూ ఏం చెప్పొచ్చండి ఫ్రెండ్స్? గమనించండి, 10% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఏందండి? 1/10. అంటే అర్థం ఏంటంటే 10 అనేది ఒకటి పెరిగిందని. కాబట్టి ఎలా తీసుకోవచ్చు మనం? 10 11గా మారింది. 10% ఇంక్రీజ్ అంటే 10 11గా మారింది. తర్వాత 20% ఇంక్రీజ్ అయిందన్నాడు. 20% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 1/5. 20% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 1/5 కాబట్టి ఏం చెప్పొచ్చు? 5కి 1 పెరిగిందని, 5 6గా మారిందని. ఇవన్నీ కూడా మీరు చేత్తో రాయకూడదండి, కళ్ళతో చూస్తూనే అర్థం చేసుకొని మనం వాల్యూస్ రాసుకుంటూ వెళ్ళాలి. 20% పెరిగిందంటే కనుక ఏం చెప్పొచ్చు? 5 6గా మారింది. తర్వాతి సంవత్సరం అంటే డిక్రీజ్ బై 25%, జనాభా 25% తగ్గింది. 25% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఏందండి? 25% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ 1/4. అర్థం ఏంటంటే 4కు 1 తగ్గింది. ఇక్కడ తగ్గింది కాబట్టి 4కు 1 తగ్గింది అంటే 4 ఉండాల్సింది ఎలా మారింది? 3గా మారింది. ఇప్పుడు రిజల్ట్ కనుక మనం తీసుకున్నట్లయితే సక్సెసివ్ చేంజెస్ ఎలా చేయొచ్చు అనేది నేను పర్సంటేజ్ సంబంధించిన వీడియోస్లో చెప్పాను. కాబట్టి మనం ఎలా తీసుకోవచ్చు అంటే ఇప్పుడు 2 రెళ్ళు 2 3, ఇంకా అంతకుమించి ఏం క్యాన్సిల్ చేయలేం కదా. కాబట్టి 5 రెళ్ళు 10, 10 పదులు 100. 100 అనేది ఎలా మారిందండి? 3 3 9, 9 11 99. ఇక్కడ 100 అనేది 99గా మారిందంటే 3 సంవత్సరాల స్టార్టింగ్లో 100 ఉంది, 3 సంవత్సరాల చివరిలో 99గా మారింది. కానీ వాడు ఏమడిగాడంటే 3 సంవత్సరాలు the ratio of the population in the third year to that of the 3 years ago, మూడో సంవత్సరం ఉన్న జనాభా అదేవిధంగా 3 సంవత్సరాల స్టార్టింగ్లో ఉన్న జనాభా మధ్య నిష్పత్తి అడుగుతున్నాడు. కాబట్టి 100:99 కాస్త మనం ఏం చేయాలి, ఎలా చెప్పాలి ఆన్సర్? 99:100గా చెప్పాలి. 99:100గా రెసిప్రోకల్ రేషియో చెప్పుకుంటే సరిపోతుంది. That is option B 99:100. Friends, ఇదే విధంగా రైల్వేకి సంబంధించిన ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇచ్చిన అన్ని మ్యాథ్స్ క్వశ్చన్స్ని చాప్టర్ వైజ్ అండ్ టైప్ వైజ్గా the best వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక కంప్లీట్ వీడియో కోర్సు నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సు అనేది మార్చి 1, 2024 నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. గమనించండి, మార్చి 1, 2024 నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. డైలీ వీడియో అప్లోడ్ చేయబడుతుందండి. డైలీ వీడియో అప్లోడ్ చేస్తూ 3 మంత్స్లో ఈ కోర్సు మొత్తాన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సులో మీకు మొత్తం రైల్వే ఎగ్జామ్స్లో ప్రీవియస్ పేపర్స్లో ఇవ్వబడిన మొత్తం 4000 మ్యాథ్స్ ప్రశ్నలను ఇదే విధంగా the best వేలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ మ్యాథ్స్కు సంబంధించిన అన్ని క్వశ్చన్స్ని చాప్టర్ వైజ్గా నేను ఈ కోర్సులో ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. మార్చి 1న స్టార్ట్ చేసి డైలీ వీడియో అప్లోడ్ చేస్తూ ఈ కోర్సుని 3 మంత్స్లో కంప్లీట్ చేస్తాను. గమనించండి, ఇది రన్నింగ్ కోర్స్ అండి, ఇప్పుడు నడుస్తూ ఉన్న కోర్సు. మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే రైల్వే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టాలనుకుంటే నేను చెబుతున్నానండి, the best వేలో ఖచ్చితంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా సాల్వ్ చేసి ఈ కోర్సులో జాయిన్ అవ్వండి. ఈ కోర్సు వచ్చేటప్పటికి ఫీజు వచ్చేటప్పటికి 1500 రూపాయలు. కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మన ఛానల్ నేమ్తోని quant obsessed అనే నేమ్తోని ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి లేదా నాతో మాట్లాడాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉందో దీన్ని కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబరు, నేనే ఫోన్ లిఫ్ట్ చేస్తాను, నేనే మాట్లాడతాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నాతో మాట్లాడచ్చు.
ఈ కోర్సులో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. చెప్పాను కదా, ఈ కోర్సు మార్చి 1, 2024 నుంచి స్టార్ట్ అవుతుంది. డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను 3 మంత్స్లో. ఎందుకు ఇన్నిసార్లు చెబుతానంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు వెంటనే వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేస్తారు, అడుగుతారు ఇంకా వీడియోస్ అన్ని అప్లోడ్ చేయలేదు, మొత్తం లేవు అని అడుగుతారు. ఫ్రెండ్స్, ఇది రన్నింగ్ కోర్స్ అండి. మార్చి 1న స్టార్ట్ చేసి డైలీ వీడియో అప్లోడ్ చేస్తూ 3 నెలల్లో కంప్లీట్ చేస్తాను. కాబట్టి మీరు ఒకవేళ ఈ రోజే కనుక యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే ఈ కోర్సులో మీకు ఒక వీడియోనే ఉంటుంది. ఎందుకంటే ఇవి ఒక రోజే కదా గడిచింది. ఈ విధంగా డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తూ 3 మంత్స్లో ఖచ్చితంగా కోర్సు కంప్లీట్ అవుతుంది. స్టూడెంట్స్ ఎవరు కూడా ఒకవేళ డబ్బులు తీసుకుంటాడేమో, మా కోర్సు చెప్పడేమో, మధ్యలో వెళ్ళిపోతాడేమో, ఆపేస్తాడేమో అని అనుమానపడాల్సిన అవసరం లేదండి. నేను ఒక కమిటెడ్ ఫ్యాకల్టీనండి. ఖచ్చితంగా ఇదే ఫుల్ టైం నేను చెబుతూ మీకు క్లాసెస్ అనేవి కంప్లీట్ చేయడం జరుగుతుంది. మీరు గమనించుకున్నట్టయితే నా యొక్క హిస్టరీ చూస్తే RS Agarwal new book యొక్క కోర్సుని ఇండియా మొత్తం మీద నేను ఒక్కనే ప్రొవైడ్ చేస్తాను. దానిలో 5000 క్వశ్చన్స్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ కోసం ఎస్ఎస్సి కిరణ్స్ మ్యాథమెటిక్స్ 11,000 క్వశ్చన్స్, 10,000 క్వశ్చన్స్ బుక్స్ కూడా నేను ఒక్కనే ఎక్స్ప్లెయిన్ చేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అటువంటి అనుమానాలు ఏం పడకుండా కోర్సులో వెంటనే జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఈ విధంగా డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కనుక 3 మంత్స్లో మీకు తెలవకుండానే arithmetic అనేది బూస్టప్ అయిపోతూ ఉంటుంది. నోటిఫికేషన్ పడినప్పుడు చూసుకుందాము, ఎగ్జామ్ ముందు చూసుకుందామని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, చాలా టైం లాస్ అవుతారు. రైల్వే ఎగ్జామ్స్ మరలా ఎప్పుడుకో నోటిఫికేషన్స్ వస్తాయండి. ఈ నోటిఫికేషన్లో ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అనుకుంటే ఈ రోజు నుంచి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, కోర్సులో జాయిన్ అవ్వండి. ఫీజు కూడా చాలా తక్కువ, కేవలం 1500 రూపాయలు మాత్రమే. ఓకే, తప్పనిసరిగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, కోర్సులో జాయిన్ అవ్వండి.